అంగన్వాడీల న్యాయమైన కోరికలు తీర్చాలని జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ రామచంద్రపురం మండలం ద్రాక్షారామం తమ డిమాండ్ల సాధన కోసం విజయవాడ తరలి వెళ్తున్న అంగన్వాడీ కార్యకర్తలను అడ్డుకొని ద్రాక్షారామం పోలీస్ స్టేషన్కు తరలించారు. దీనిపై జనసేన టీడీపీ నాయకులు స్టేషన్ వద్దకు చేరుకొని అంగన్వాడీ కార్యకర్తలకు సంఘీభావం తెలిపారు.
రామచంద్ర నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. ఈరోజు మనం రామచంద్ర నియోజకవర్గంలోని రామచంద్ర రూరల్ మండలం ద్రాక్షారాం గ్రామంలో పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. మనం ద్రాక్షారాం పోలీస్ స్టేషన్లో ఈరోజు ఉదయం 6 గంటలకి సుమారు 15 మందిని అంగన్వాడీ టీచర్స్ని ఆయాల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ చాలా నిర్బంధించడం జరిగింది. అసలు పోలీసు వారు దేనికి నిర్బంధిస్తున్నారు, ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది అంటే వీళ్ళకి కష్టాలను కూడా చెప్పుకునే అవకాశం ఇవ్వకుండా వీళ్ళందరినీ నిర్బంధించడం అనేది చాలా దారుణమైన దుశ్చర్య. ఇలాంటి దుశ్చర్యని జనసేన పార్టీ ఖండిస్తుంది. రేపు వీళ్ళకి జరిగే అన్యాయానికి వీళ్ళకి న్యాయం జరగని పక్షంలో వీళ్ళు వెళ్ళంటుండి వీళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా జనసేన ఖచ్చితంగా వీళ్ళకి అండగా ఉంటుందని వీళ్ళకి మద్దతు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు ఈ విషయాన్ని మా పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకుని వెళ్ళి వీళ్ళ కష్టాలకు తగ్గట్టుగా ప్రతిఫలం దొరికేలాగా చివరి వరకు ప్రయత్నం చేస్తామని, పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తామని. జై జనసేన, జై.
నియోజకవర్గం వెంకటపాలెం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను నేను. ఈరోజు జరిగిన అంగన్వాడీ టీచర్ని వర్కర్స్ని అలా నిర్బంధించడం కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డికి రౌడీయిజం చేస్తున్నాడు ఎక్కడెక్కడ. ఒకప్పుడు రోజా ఏమని పలికింది, గనకన్నా ముందు జగనన్న ఉంటాడని చెప్పింది. గనకన్నా ముందు జగనన్న ఉంటలా పోలీసులు పంపించి లేడీస్ మీద అరాచకాలు చేపిస్తున్నారు. ఈ రోజు ప్రజాస్వామ్యం లేదు. డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇక్కడ అమలవట్ల. ఓన్లీ ఎవరు జగన్ తాత రాజారెడ్డి పరిపాలన జరుగుతుంది ఇక్కడ. ప్రతిదీ ఎక్కడికి ఎవరికి లేడీస్ మాట్లాడే అధికారం రావట్లేదు.